Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మీ ఫోన్ స్లో అయిపోయిందా? నో ప్రాబ్లం, ఇలా చేస్తే డబుల్ స్పీడ్ తో పనిచేస్తుంది. ఇటీవల కాలంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. వాటిలో ఆండ్రాయిడ్ మొబైల్స్ ను ఎక్కువ మంది వినియోగిస్తున్నారు. ప్రస్తుతం మొబైల్ లేకుంటే అడుగు కూడా బయట పెట్టలేని పరిస్థితి. ఇక పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఫోన్ చేతిలో ఉండాల్సిందే. మరి అంతలా దానిపై ఆధారపడిన సమయంలో ఫోన్ స్లో అయిపోయి సరిగా పనిచేయకపోతే చాలా చిరగ్గా అనిపిస్తుంది కదా. ఫోన్ పాతదయ్యే కొద్దీ మన ఫోన్ పనితీరు కూడా నెమ్మదిగా మారిపోతుంటుంది. యాప్స్ ఓపెన్ చేయడంలో ఆలస్యం, స్క్రోల్ చేస్తే చప్పున రిప్లై రాకపోవడం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే కొన్ని సింపుల్ ట్రిక్స్ ఫోన్ స్పీడ్ను మళ్ళీ మొదటి రోజుల్లో ఉన్నట్లుగా మార్చేస్తాయి. మొదటగా మనం గమనించని చిన్న విషయం ఫోన్లో ఉండే యానిమేషన్ ఎఫెక్ట్స్. యాప్స్ ఓపెన్ అవ్వటం, విండోస్ మారటం, ఇలా ఫోన్ వాడుతున్న ప్రతిసారి యానిమేషన్ రన్ అవుతూ ఉంటుంది. ఇవి చూడటానికి ఫ్యాన్సీగా అనిపించినా ఫోన్ పనితీరును బాగా తగ్గిస్తాయి. మనం డెవలపర్ ఆప్షన్లోకి వెళ్ళి వాటిని 1x నుండి 0.5xకి తగ్గిస్తే స్క్రీన్ రిఫ్రెష్ స్పీడ్ లాగా ఫోన్ కూడా ఫాస్ట్గా స్పందించడం మొదలవుతుంది. ఇది సాఫ్ట్వేర్ స్పీడ్ని పెంచే స్మార్ట్ మార్గం. ఇందుకోసం మీ ఫోన్లో సెట్టింగ్స్ ఓపెన్ చేసి అబౌట్ ఫోన్కు వెళ్ళండి. అక్కడ బిల్డ్ నెంబర్ అని కనిపిస్తుంది. దానిపై 7 సార్లు ట్యాప్ చేయండి. అప్పుడు మీకు డెవలపర్ మోడ్ ఆన్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ సెట్టింగ్స్లోకి వెళ్ళి సిస్టమ్ అనే ఆప్షన్ ఓపెన్ చేయండి. అందులో డెవలపర్ ఆప్షన్స్ కనిపిస్తాయి. వాటిలో window animation scale, transition animation scale, animated duration స్కేల్ను 1x నుండి 0.5xకి మార్చండి. ఇలా చేస్తే యాప్స్ ఓపెన్ కావడము, విండోలు మారటము స్పీడ్గా జరుగుతుంది. ఫోన్ మునుపటిలా వెంటనే స్పందిస్తుంది. ఇక రెండవది, ఫోన్లో ఆటో స్టార్ట్ పర్మిషన్స్ తగ్గించటం. ఫోన్ ఓపెన్ చేసినప్పుడు మనం ఉపయోగించని యాప్స్ కూడా బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటాయి. ఇవి ర్యామ్ను ఖాళీ కాకుండా ఉంచి ప్రధాన యాప్స్ను నెమ్మదిగా చేయటం మొదలు పెడతాయి. ముఖ్యంగా ఆటో స్టార్ట్ అనే ఫీచర్ ఆన్ అవ్వటం వల్ల చాలా యాప్స్ మనకు తెలియకుండానే బ్యాక్ ఎండ్లో పనిచేస్తూ ఉంటాయి. వాటిని ఆపివేయటం వల్ల ర్యామ్, CPU ఫాస్ట్గా పనిచేస్తాయి. ఇక ఇందుకోసం సెట్టింగ్స్లోకి వెళ్ళి యాప్స్లోకి వెళ్ళండి. ఆటో స్టార్ట్ లేదా పర్మిషన్స్ను ఓపెన్ చేయండి. ఆటో లాంచ్ అనే ఆప్షన్కు వెళ్ళండి. అక్కడ మీరు ఉపయోగించని యాప్స్కు ఆటో స్టార్ట్ ఆప్షన్ను ఆపివేయండి. అలాగే బ్యాటరీ ఆప్షన్ ఓపెన్ చేసి బ్యాక్గ్రౌండ్ యాప్ మేనేజ్మెంట్లోకి వెళ్ళి అవసరం లేని యాప్స్కు బ్యాక్గ్రౌండ్ పర్మిషన్ డెనీ చేయండి. ఇక ఇవి చేస్తే మీ ఫోన్ ఫాస్ట్గా రెస్పాండ్ అవుతుంది. ఇక మూడో ముఖ్యమైన విషయం, క్యాచ్డ్ డేటా. మనం ప్రతి యాప్ ఓపెన్ చేసినప్పుడు అది కొన్ని ఫైళ్లను ఫోన్లో నిల్వ చేసుకుంటుంది. అది ఎక్కువైతే స్టోరేజ్ ఫుల్ అవడమే కాక యాప్స్ను ఓపెన్ చేయడంలో ఆలస్యం చేస్తాయి. ఈ క్యాషీ క్లియర్ చేయడం వల్ల ఫోన్కు లైట్ ఫీల్ వస్తుంది. ఇది ప్రత్యేకంగా స్టోరేజ్ ఖాళీ చేయడం కన్నా కూడా యాప్లు వేగంగా రియాక్ట్ అవ్వడానికే ఉపయోగపడుతుంది. ఇక ఇందుకోసం ఆండ్రాయిడ్ ఫోన్లలో మీరు సెట్టింగ్స్ ఓపెన్ చేసి అందులో స్టోరేజ్ పై క్లిక్ చేయండి. అక్కడ యాప్స్లోకి వెళ్ళి ప్రతి యాప్ ఓపెన్ చేసి క్లియర్గా క్యాచీ ట్యాప్ చేయండి. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, క్రోమ్ లాంటి యాప్స్ క్యాచీ ఎక్కువగా తీసుకుంటాయి. వాటి క్యాచీని క్లియర్ చేయండి. కానీ క్లియర్ డేటా మాత్రం చేయకండి. అలా చేస్తే లాగిన్లు అన్నీ లాగౌట్ అవుతాయి. ఇవన్నీ పాటిస్తే మీ ఫోన్ స్పీడ్ బాగా మెరుగవుతుంది. చిన్న మార్పులు కానీ చురుకైన ఫలితాలు. ఇక ఫోన్ స్లో అయిందంటే వెంటనే కొత్త ఫోన్ అనే ఆలోచనకు వెళ్ళకూడదు. చిన్న ట్రిక్స్ వాడి మీ ఫోన్ని మళ్ళీ స్పీడ్గా మార్చుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఫోన్ స్లో ఉందని చిరాకు పడే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.